గ్రహాణామాదిరాదిత్యో లోకరక్షణకారకః విషమస్థాన సంభూతాం పీడాం హరతు మే రవిః. రోహిణీశ సుధామూర్తిః సుధాగాత్రः సుదాశనః విషమస్థాన సంభూతాం పీడాం హరతు మే విదుః. భూమిపుత్రో మహాతేజ జగతాం భయకృత్సదా వృష్టికృత్ వృష్టిహర్తా చ పీడాం హరతు మే కుజః. ఉత్పాతరూపో జగతాం చంద్రపుత్రో మహాద్యుతిః సూర్యప్రియకరో విద్వాన్ పీడాం హరతు మే బుధః. దేవమంత్రీ విశాలాక్షః సదా లోకహితే రతః అనేకశిష్య సంపూర్ణః పీడాం హరతు మే గురుః. దైత్యమంత్రీ గురుస్తేషాం ప్రాణదశ్చ మహామతిః ప్రభుస్తారాగ్రహాణాం చ పీడాం హరతు మే భృగుః. సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియః మందచారః ప్రసన్నాత్మా పీడాం హరతు మే శనిః. మహాశిరా మహావక్త్రో దీర్ఘదంష్ట్రో మహాబలః అతనుశ్చోర్ధ్వకేశశ్చ పీడాం హరతు మే శిఖీ. అనేకరూపవర్ణైశ్చ శతశోదసహస్రశః ఉత్పాతరూపో జగతాం పీడాం హరతు మే తమః. ఇది బ్రహ్మాండపురాణోక్తం నవగ్రహపీడాహరస్తోత్రం సంపూర్ణం. ఇది బ్రహ్మాండ పురాణాంతర్గతంగా వ్యాస భగవానుల వారు మన అందించినటువంటి అత్యద్భుతమైనటువంటి నవగ్రహ పీడాహర స్తోత్రము. 9 గ్రహాలలో మీకు ఏ గ్రహ దోషం ఉన్నా సరే, అది రాహువా, కేతువా, శని, గురువా, రవి, నీకు సంబంధం లేదు. నీ జాతకంలో 12 రాసులు 9 గ్రహాలు ఇవే ఉంటాయి. అంతకు మించి ఇంకొక గ్రహం అనేది ఉండనే ఉండదు. ఆ 9 గ్రహాలకు సంబంధించినటువంటి పీడా కూడా హరించుగాక అంటూ అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని అందించినాడు. దీన్ని ప్రతిరోజు కూడా ఒకసారి చదువుకోండి. మీకు అవకాశం ఉంటే 9 సార్లు చదువుకోండి, చాలా తొందరగా ఫలితం వస్తుంది. కనీసం 3 నెలలు చదవాలి. మీరు ఒక 10 రోజులు చదివేసి నాకేం ఫలితం రాలేదు అంటే కుదరదు.
మనకు అనుభవంలోకి రావాలంటే 6 నెలలు చదవాలి అనే ఒక శాస్త్రం. కనీసం 6 నెలల పాటు కంటిన్యూస్గా ఒక విడవకుండా రోజుకు ఒక్కసారి మీకు 3 సార్లు, 5 సార్లు, 9 సార్లు అలా మీకు వీలున్నంతసేపు స్నానం చేయగానే భగవంతుని ముందు కూర్చొని తప్పు లేదు నవగ్రహ స్తోత్రం మళ్ళీ ఇంట్లో చదవచ్చా, కాళ్ళు కడుక్కోవాలా, ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలు ఏమీ అవసరం లేదు. నవగ్రహాలు కూడా మనల్ని పరిపాలించేవే. ఆ పరమేశ్వరునికి మాలగా ఉండేవి నవగ్రహములే కాబట్టి అందులో ఎటువంటి అనుమానము లేదు. ఖచ్చితంగా అందరూ కూడా దీన్ని చదువుకోవచ్చు, ఇంట్లోనే కూర్చొని చదువుకోవచ్చు. ఒక 6 నెలల పాటు కంటిన్యూస్గా చేస్తూ ఉండండి, విడవకుండా చేస్తూ ఉండండి. ఎంతసేపు పడుతుందండి? గట్టిగా మొదట్లో 4-5 నిమిషాలు పడుతుంది. మీకు నోటికొచ్చిందంటే 2 నిమిషాల్లో చదవచ్చు. చదువుకొని నమస్కారం చేసుకుని ఉండండి, పరమేశ్వరునికి నమస్కారం చేసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా మీకు ఇక జీవితంలో జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కానీ, జాతకాలు చూపించుకోవాల్సిన అవసరం కానీ, ఈ గ్రహం ఇలాగే ఉంది, ఈ సమస్య ఇలా ఉంది, ఎలా జరుగుతుందో అన్న దీనత్వము కానీ, భయము కానీ, సమస్యలు కానీ ఇక మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టవు అంతగా. అంటే కర్మపరంగా రావాల్సినవి వస్తాయేమో కానీ ఇప్పుడు మీరు ఒక పెద్ద బావిలో పడాల్సింది చిన్న గుంటలో పడుతుంది కాలు, కట్టయి మొత్తం చెయ్యి విరిగిపోవాల్సింది చేతి దెబ్బతో పోతుంది. ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను, మీరు చేసుకున్న సాధన మీదే మీ యొక్క ఫలితము అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు శ్రద్ధగా చేసుకొని ఆ యొక్క సమస్తమైనటువంటి సమస్యల నుంచి కూడా, ఒక్కటి కాదండి, ఆరోగ్యము, విద్య, ఉద్యోగం, అసలు ఒక్కటి కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి సమస్యకు కూడా ఈ స్తోత్రము పరిహారము చూపి తీరుతుంది, అందులో సందేహం లేదు. నమ్మి చేయడమే మీ యొక్క కర్తవ్యము. అది ఆ విధంగా చేసి ఆచరించి ఈశ్వరానుగ్రహమును పొందండి. సమస్తమైనటువంటి దోషముల నుండి కూడా బయటపడి అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలి అని మనసారా ప్రార్థిస్తున్నాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త కొత్త వీడియోలు వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో చూపిస్తూ ఉంటుంది యూట్యూబ్. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మీకు ఎందుకు నచ్చింది అనేది కామెంట్ చేయండి. కామెంట్లు లైక్ చేస్తే ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది, ఎక్కువ మంది దీన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయండి. అలాంటి వీడియోలను మీకు అందించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.